ఫ్రెండ్స్, టీడీపీ ఎమ్మెల్యేకి ప్రమాదం, పరిస్థితి దారుణం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆలమూరులో బుధవారం నిర్వహించిన అన్నదాత సుఖీభవ రైతు సంబరాలు వేడుకలకు ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా టీడీపీ కూటమి నేతల ఆధ్వర్యంలో చేపట్టిన ట్రాక్టర్ ర్యాలీలో పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం ఆయన ఎడ్ల బండిపై ప్రయాణిస్తుండగా బండికి కట్టిన బెలూన్లు పేలాయి. దీంతో ఒక్కసారిగా ఎద్దులు రంకెలు వేయడంతో ఎడ్ల బండిపై ఉన్న ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాటు పలువురు నాయకులు కింద పడిపోయారు. అయితే అకస్మాత్తుగా జరిగిన ఈ ప్రమాదం నుంచి ఎమ్మెల్యే బండారు అదేవిధంగా తదితరులు బయటపడడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు చిరువూరు సతీష్ రాజుకు కాలు విరగడంతో ఆయనను ఆసుపత్రికి తరలించారు. అంతేకాకుండా ఆయనతో బలంగా ఉన్న 10 మంది దాకా తీవ్ర గాయాలు అయినట్లుగా తెలుస్తున్నాయి. తొక్కులాటలోని కొంతమందిని హాస్పిటల్లో కూడా తీసుకెళ్లి చూపించినట్టుగా తెలుస్తోంది. ఏది ఏమైనా కానీ ఎమ్మెల్యేకి తుటి ప్రమాదం అయితే తప్పింది. లేదంటే కనుక ఘోర ప్రమాదం అయ్యే ఉండేదని చాలా మంది అంటూ ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గడప ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.